పశ్చిమ గోదావరి జిల్లా పెనుగుండ మండలం మునమర్రు గ్రామంలో సర్పంచ్ భర్తతోట మెహర్ ఆధ్వర్యంలో డాక్టర్ రామ్మనోహర లోహియా ఆరోగ్య జీవన్ సంస్థాన్ హనుమాన్గఢ్ రాజస్థాన్ థెరపిస్ట్ పర్యవేక్షణలో ఈరోజు ఆక్యుప్రెజర్ ఉచిత చికిత్సా శిబిరము ఏర్పాటు చేశారు ఈ శిబిరంలో గ్రామస్తులు పరిసర ప్రాంత ప్రజలు తమ ఆరోగ్య సమస్యలను ఆక్యుప్రెజర్ థెరపిస్టులకు వివరించారు ఈ సందర్భంగా ఆక్యుప్రెజర్ థెరపిస్ట్ డాక్టర్ తాన్రాజ్ మాట్లాడుతూ ఆరు రోజులు వైబ్రేషన్ సుకోజ్ మరియు అయస్కాంత చికిత్స శిబిరము అక్యూప్రెజర్ చికిత్స నేచర్ క్యూర్ పద్ధతికి చెందినది మన శరీరంలో ఏ విధమైన అనారోగ్యానికి గురైనప్పుడు మన అరచేతిలోనూ అరికాళ్లలోనూ ఉన్న ఆక్యూప్రెజర్ పాయింట్లలో నొప్పి ఉంటుందని అందువలన ఈ పాయింట్లను నొక్కడం ద్వారా నొప్పి నుండి ఉపశమనం మరియు రక్త ప్రసరణ సక్రమంగా జరుగుట వలన బయో ఎనర్జీ కూడా ప్రసరించి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుందని తెలిపారు ఈ యాక్యూ ప్రెజర్ ట్రీట్మెంట్ ద్వారా ఊబకాయం సయాటిక నిద్రలేమి రక్తపోటు బి పి మూత్రపిండాల వ్యాధి ఎత్తు పెరుగుదల మధుమేహం పక్షవాతం మానసిక వ్యాధులు అజీర్ణము మోకాళ్ల నొప్పులు మూత్రపిండాలలో రాళ్లు గ్యాస్టిక్ సమస్య శ్వాసకోశ వ్యాధులు నడుము మెడ మెడనొప్పి శిరోవేదన గొంతు ముక్కుచెవి సమస్యలు కీళ్లనొప్పులు పిల్లలు నిద్రలో మూత్రం పోయుట వంటి అన్ని రకాల వ్యాధులకు చికిత్స అందుతుందన్నారు ఈ శిబిరానికి విచ్చేసిన గ్రామస్తులు పరిసర ప్రాంతాల ప్రజలు మాట్లాడుతూ ఆక్యూ ప్రజర్ తమకి ఉన్న ఆరోగ్య సమస్యలకు ఉపశమనం లభించిందని తెలిపారు సక్సెస్ఫుల్ అయింది ఈ క్యాంపు వన్ వన్ ట్వంటీ పర్సెంట్ రెగ్యులర్ అక్కడ వస్తుంది అందరికీ ముఖాల నొప్పులు కాల నొప్పులు నడు నొప్పి సర్వాకెళ్ళి ఇస్పండ్లైటిస్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఈ క్యాంపు ఆ రోజు కంటిన్యూ రావాలి పేషెంట్కి ఒక ఒక సిట్టింగ్ హాఫ్ అన్ అవర్ క్యాంప్ ఒక సిట్టింగ్ హాఫ్ అన్ అవర్ ట్రీట్మెంట్ చేస్తారు ఈ హాఫ్ అన్ అవర్లో రోజు హాఫ్ అన్ అవర్ ఆ రోజు ట్రీట్మెంట్ చేస్తున్నాం మేము ట్రీట్మెంట్ చేస్తే ఈ నడు నొప్పి సైటిక ప్రాబ్లం జాయింట్స్ పెయిన్ ఈ ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ రిలీఫ్ వస్తుంది తర్వాత ఏం చేయాలా ఇట్లా చేయాలా మేము లాస్ట్ రోజు అందరికీ ట్రైనింగ్ ఇస్తారు ఈ ఇంటికాడ రోజు ప్రాక్టీస్ చేస్తే ఈ सैड इफेक्ट मुझू लेकु ट्रीटमेंट एक काल के एक ब्रेन की स्टमक की अब फुल बॉडी की प्रेजर पॉइंट काल की प्रेजर एम प्रॉब्लम तक वस्तु तक इलाके प्रेजर पॉइंट उ डाक्टर था चौधरी प्रेजर पॉइंट की సీడ్ థెరపీ యూస్ చేస్తారు ఈ చేతులు పాయింట్ సేమ్ ఈ ప్రాక్టీస్ జస్ట్ సేమ్ యోగా టైప్ ఏం సైడ్ పే లేదా రెగ్యులర్ చేస్తే ఈ జాయింట్స్ పెయిన్ మెయిన్ పెయిన్ కిల్లర్ యూజ్ నో యూజ్ ఇది యూజ్ చేస్తే బెస్ట్ థ్యాంక్ యూ మునవర్ గ్రామంలో ఆక్యుప్రెజర్ క్యాంప్ పెట్టించడం జరిగింది నేను ఈ సిద్ధాంతాన్ని జరుగుతున్నప్పుడు సిక్స్ డేస్ నేను అక్కడికి వెళ్ళి చేయించుకోవడంతో నాకు అది నచ్చి గ్రామ ప్రజలకు ఉపయోగపడద్దు అనే ఉద్దేశంతో వాళ్ళని ఇన్వైట్ చేస్తే వాళ్ళు ఇక్కడికి వచ్చారు వీళ్ళు దీనికి ఏమీ మనీ అనే పేమెంటు లేకపోతే ఇది అనేది ఉండదు కేవలం ఏంటంటే రిజిస్ట్రేషన్ చేయించి సిక్స్ డేస్ వాళ్ళు పూర్తిగా దానికి మనకి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా దానికి సంబంధించిన పెద్ద పాయింట్స్ తోటి చేస్తున్నారు చాలా బాగా జరుగుతుంది దరిదాపుల్లో ఇక్కడ మరి చిన్న గ్రామం ఇది ఇక్కడే దరిదాపుల్లో ఒక వంద మంది వరకు ఊరి నుంచే వచ్చారు పొరుగులు అనౌన్స్ చేస్తే బాగా ఎక్కువ వస్తారనే ఉద్దేశంతో ఉన్నవాళ్ళకి ఉపయోగపడద్దు అని ఉన్నవర వరకే చేస్తాం మేము కానీ చాలా సాటిస్ఫాక్షన్ జనాలు కూడా చేయించుకున్న వాళ్ళందరూ కూడా చాలా సాటిస్ఫై అయ్యారు ఏంటంటే మొదటి నుంచి మనం మందులు వాడటం వల్ల వచ్చేదానికంటే కూడా ఇలా చేసుకుని మనకి బాడీలోనే తగ్గించుకుంటే హెల్త్ ఇష్యూస్ ఉండమని ఉద్దేశంతో చూడగానే నాకు నచ్చి ఇక్కడ జరిగింది నచ్చిందెంలో అరంపి చేస్తున్నాను సార్ మా నేను నా పేరు వెంకట నరసింహరావు మా నాన్నగారు వెంకట సుబ్రహ్మణ్యం గారికి నాగమణి గారికి సిద్ధాంతం ఆరివేసి కళ్యాణ్ మండపంలో క్యాంప్ పెట్టారు సార్ ఈ అక్యూపెంచరీ థెరపీ ద్వారా చేస్తుంటే వాళ్ళని చూసి వాళ్ళకి తగ్గిందని చెప్తే మీ మునుమార్ ప్రెసిడెంట్ గారు సార్ రామోహరం ఇంటికి వచ్చారు సార్ ఇక్కడ పెట్టారని క్యాంప్ వస్తే ఇక్కడ కూడా చేస్తున్నారంటే నేను సిమ్లేషన్ పెట్టించాను సార్ నటు మీకు స్పైనల్ కార్డు సర్జరీ అయింది నాకు అది కాలు ఫుట్ రాతుందో అది బాగానే ఉంది నాకు తిమ్రే తగ్గింది దాని గురించి నేను చేయించుకుంటా వచ్చేసాను తెలియపరుస్తాను అని దీనివల్ల కొంచెం ఆక్యుపెంచర్ అంటే నీకు మెడిసిన్ ఏం కాదు చూ ఇంజక్షన్ కాదు కదా ఇది అంతా చిమ్ అవుతుంది తిమ్లు కాళ్ళు అవి చేతులు స్పాట్స్ ఎక్కడైతే ఉందో అక్కడ వాళ్ళు చేస్తున్నారండి మసాజ్ దానివల్ల కొంచెం అందరికి ఒక ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ టైమ్ ట్వంటీ మినిట్స్ చేస్తాను మొత్తం ఐటమ్స్ అన్ని కలిపి ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది ఆ సిక్స్ డేస్ చేస్తారు కదా క్యాంపు ఎవరు వచ్చినా ఫస్ట్ డోసు ఆరు రోజులతో అయిపోతుంది ఆరు రోజుల తర్వాత మరి మనకి ఏమైనా కావాల్సిన బాధ అవి కూడా ఐటమ్స్ ఇస్తున్నారు వాళ్ళు కొన్ని కొన్ని పెట్టుకెళ్ళవచ్చు పెద్దగా సాధ్యం లేదు ప్రెసిడెంట్ గారి పెట్టారండి ఇది మున్మార్లు ఇది మున్మార్ గ్రామండి పంచాయతీ ఇక్కడ మీది వాళ్ళు పెట్టడం జరిగిందండి ఇక్కడ మేము నాకు నడు నొప్పి కాల్ నొప్పి నడు నొప్పి కూడా బాగా గ్యాస్ ఎక్కువ బాగా ఎక్కువగా ఉన్నదండి వచ్చాక కొంచెం కవర్ అయిందండి ఇదంతా మీరుగా వల్ల బాగానే జరుగుతుంది ట్రీట్మెంట్ అన్ని కూడా జనం కూడా ఎక్కువ ఎక్కువ వస్తా ఉన్నారండి అరగంట సేపు ఉంటుందండి జనం కూడా చాలా మంది బాగా ఇంకా వస్తారని చూస్తారండి జనం కూడా ఇంకానే ఇంకా నుంచి కూడా బాగున్నదండి అంత కూడా చెప్పడం కూడా జరిగిందండి ఇలా మేము చేయించుకున్నాం మీరు కూడా చేయించుకుంటే బాగుంటుందని చెప్పామండి చెప్పేవండి వాళ్ళు కూడా వస్తారని చెప్పారండి వాళ్ళ ఒక ఐదుగురు జాయిన్ అయ్యారండి అండి వాళ్ళ కొత్తగానే వచ్చి మొత్తానికి రూమ్ జర్ అయ్యారండి ఇంకా జానవృతం కూడా ఇంకా చూస్తారండి ఇంకా ఇంకా పురుగులు ఇంకా చేయలేదండి ఇప్పుడు చేస్తామండి పురుగులు కూడా చేస్తామండి వాళ్ళు కూడా వచ్చేలాగా ఉన్నారండి వాళ్ళు కూడా